Hi, this is Priya. Welcome to Ananthagiri News. ప్రజల ఆరోగ్య పరిస్థితులను తెలుసుకునేందుకు ఏర్పాటు చేసిన 3 మెన్ కమిటీలో భాగంగా వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ హైదరాబాద్ ఆసుపత్రులను సందర్శించాల్సి ఉండగా పోలీసులు ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేశారు. నేడు తెల్లవారుజామునే పోలీసులు ఇంటికి చేరుకుని ఆనంద్ను హౌస్ అరెస్ట్ చేయగా సమాచారం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు పెద్ద సంఖ్యలో ఆనంద్ నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నిర్బంధం అప్రజాస్వామ్యమని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. ఒక మంచి ఉద్దేశంతో రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం చేస్తున్న ఈ కమిటీని అడ్డుకునే కుట్రలు రాష్ట్ర ప్రభుత్వం మానుకోవాలని, ఈ కమిటీ ఆసుపత్రుల్లో తిరగబడితే ప్రభుత్వ వైఫల్యం బయటపడుతుంది అని, అరెస్టులు చేస్తుంది అని మండిపడ్డారు.
రోజు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కమిటీ వేయడం జరిగింది. కాబట్టి ఆ కమిటీలో సభ్యులైనటువంటి డాక్టర్ మెతుకు ఆనంద్ జిల్లా అధ్యక్షుడుగా, సంజయ్ గారు ఎమ్మెల్యే గారు, యాదయ్య రాజయ్య గారు అందరూ కలిసి ఈరోజు ఉస్మానియా హాస్పిటల్ను సంధించే సందర్భంలో, ఈరోజు గాంధీ హాస్పిటల్ సంధించే సందర్భంలో ఈరోజు పొద్దున్నే పోలీసులు గృహ నిర్బంధన చేసినారు. కాబట్టి ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్న లోపాట్లు అన్నీ కూడా ఏమేం జరుగుతున్నాయి, ఎందుకు ఏ ప్రొఫెసర్స్ ఉన్నారా, డాక్టర్స్ ఉన్నారా, అవన్నీ ఎండగట్టడానికి అందరూ కూడా పరిశీలించి గవర్నమెంట్కు ఒక నివేదిక ఇవ్వాలనే ఉద్దేశంతోనే పబ్లిక్ కూడా తెలవాలి. గవర్నమెంట్ 9 నెలలు అవుతుంది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితి ఎట్లా ఉంది, ఏముంది అని ఆ ఒక నివేదన ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు వాళ్ళు త్రిముఖ కమిటీ వేస్తే ఆ కమిటీలో కూడా ప్రజాస్వామ్యం లేనట్టుగా ఎవరికి కూడా వచ్చి పొద్దున్నే పోలీసులను ముమ్మరించి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ హౌస్ అరెస్ట్ అనేది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్తున్నాం.
గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు 3 మెన్ కమిటీని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సదుపాయాలు, అక్కడ జరుగుతున్న ట్రీట్మెంట్ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడానికి 3 మెన్ కమిటీని ఏర్పాటు చేసినారు. ఆ 3 మెన్ కమిటీలో గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారు, గౌరవ బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు ఆనంద్ గారు, గౌరవ ఎమ్మెల్యే సంజయ్ గారిని నియమించడం జరిగింది. ఇది పూర్తిగా ప్రజల ప్రయోజనార్థం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎలాంటి రాజకీయాలు లేవు. ఈ త్రిసభ్య కమిటీ గవర్నమెంట్ ఆసుపత్రులు, ముఖ్యంగా గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ మరియు నీలోఫర్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్ గురించి, అక్కడ మాతలు మరియు శిశువులు అనేక మంది ఈ మధ్యకాలంలో చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడానికి కారణం ఏంది, హాస్పిటల్లో జరుగుతున్న వైద్యం విషయంలో, ఖర్చుల విషయంలో పూర్తిగా నివేదికను గవర్నమెంట్కి సబ్మిట్ చేయడానికి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఇచ్చిన సూచనలు మాత్రమే. ఈ కమిటీని అందరూ కూడా దీన్ని మన ప్రభుత్వానికి నివేదికిస్తుంది కాబట్టి అందరం స్వాగతించాలి. ఈ స్వాగతించకుండా దీన్ని అక్రమ అరెస్టులు చేసినందుకు మేము తీవ్రంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం.
మిత్రులకు నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరపున రాష్ట్రంలో ఏదైతే వైద్య సేవలు అనేటువంటి నిర్లక్ష్యంగా జరుగుతున్నాయో, వైద్య సేవలు అందక గాంధీ ఆసుపత్రిలో కొంతమంది మరణించడం కూడా జరిగింది. ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గౌరవ కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ తరపున ఈ వైద్య విషయాల పట్ల అవగాహన కలిగించుకొని ప్రభుత్వానికి విన్నవించాలనే ఒక సదుద్దేశంతో ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీలో వైద్యం పట్ల అవగాహన, దాని పట్ల నాలెడ్జ్ ఉన్న వ్యక్తులను మాత్రమే ఆ కమిటీలో డాక్టర్ రాజా కానీ, మన డాక్టర్ మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారిని, వీళ్ళను ముగ్గురితోనే ఒక కమిటీ వేస్తే ఈరోజు ఆ కమిటీ గాంధీ వైద్యశాల లోపల, గాంధీ ఆసుపత్రి లోపల అక్కడ ఏం జరుగుతుంది, అసలు అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కు ఎలాంటి వైద్య సదుపాయం అందుతుంది, వాటిని తెలుసుకొని ఒక నివేదన తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ యొక్క ప్రోగ్రాం పెట్టుకుంటే ఆ ప్రోగ్రాంను జరగకుండా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ ప్రజలకు ఉన్న విషయాలు, ఉన్న వాస్తవాలన్నీ తెలియజేస్తుందనే ఒక కుట్రపూరిత వాతావరణం సృష్టించేందుకు పొద్దున నుంచే, పొద్దున అంటే 4 గంటల సమయం నుంచే ఈ ఎవరైతే ముగ్గురు త్రిసభ్య కమిటీలు ఉన్నారో వాళ్ళ ఇంటి ముందల పోలీసులను మోహరించడం జరిగింది. ఇక్కడ వికారాబాద్ లోపల మా జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ మెతుకు ఆనంద్ ఇంటి వద్ద ఇరువైపులా ఇంటికి పోలీసులను మోహరించి వారిని బయటికి వెళ్లకుండా ఆపడం జరిగింది. మరి ఇలాంటి వికృత చేష్టలు చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలపైన, ప్రజలకు అందుతున్న సౌకర్యాల మీద దృష్టి పెట్టకపోయి ఒక సదుద్దేశంతో ప్రజలకు మెరుగైన సేవలు లేకపోతే మెరుగైన సదుపాయాలు అందుతలేవనే ఒక ఉద్దేశంతో ఒక కమిటీ వేసి దాన్ని విషయాలను తెలుసుకుందామనే ఒక ఆలోచనతోని ముందుకు సాగుతుంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక మున్ముందు కూడా ఇలాంటి నిర్బంధాలు ఎన్ని చేసినా, గృహ నిర్బంధాలు చేసినా, ఇంకా ఏమి చేసినా బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరపున ఉంటుంది, ప్రజల సమస్యల పట్లనే పోరాడుతుంది. తప్పకుండా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన వాటి మీద ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి, ఎక్కడ ప్రజలకు అసౌకర్యాలు జరుగుతున్నాయి, వాటి పట్ల తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ ప్రజలకు ముందుండి పోరాటం చేస్తుందని తెలియజేసుకుంటూ ఇలాంటి అరాచక గృహ నిర్బంధాలను ఇప్పటి నుంచైనా మానుకోవాలని కోరుకుంటున్నాను.
భారత రాష్ట్ర సమితి ఉందన్న విషయం రేవంత్ గారు గుర్తుపెట్టుకోవాలి. మరియు టైగర్ కేసీఆర్ గారు ఇంకా ఉన్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. త్రిసభ్య కమిటీ వేసినంత మాత్రాన్నే ఉలిక్కి పడుతున్న రేవంత్ గారు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? అందులో ఏమైనా లొసుగులు ఉన్నాయా? డాక్టర్ వస్తుండంటే పేషెంట్లందరూ సంతోషిస్తారు. అయితే వారు వచ్చిన వెంబడి, పలకరించిన వెంబడి వారికి ఒక ఆత్మస్థైర్యం వస్తుంది, ధైర్యం వస్తుంది, మనోనిబ్బరత పెరుగుతుంది. మందు కన్నా మనోనిబ్బరత, మనోధైర్యాన్ని ఇవ్వడమే ఇంపార్టెంట్ అని ఒక మంచి సదుద్దేశంతో త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేశారు. వారు ఇంటి నుండి బయటికి రాకుండా మీరు ఇలా పోలీస్ బలగాలను మోహరించడం అనేది చాలా దారుణమైన విషయం. ఇలాంటి నీతి లేని, నియమాలు లేని, అసభ్యకరమైన చిల్లర రాజకీయాలు చేయకూడదన్న విషయము ప్రపంచమంతా తెలుసు. మీరు చేస్తున్న ఇలాంటి రాజకీయాలు ప్రపంచమంతా చూస్తుంది. అయితే మీరు విగ్రహాలు పెట్టడంలో ఎంతో చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. కానీ గత నెల 48 మంది శిశు మరణాలు జరిగాయి గాంధీ ఆసుపత్రిలో. మరియు 14 మంది మాతలు చనిపోయారు, గర్భిణీ స్త్రీలు చనిపోయారు. వారి పట్ల మీరు ఎందుకు ఆ మానవతా దృక్పథంతో వారిని చూడడం లేదు? ఆసుపత్రుల లోపల కనీస వసతులు కూడా లేవు, వ్యాక్సిన్లు లేవు, మందులు లేవు, ఇంజక్షన్లు లేవు, కనీసం వారు అక్కడ వైద్య సిబ్బంది కూడా లేదు, సమయానికి రావడం లేదు, పేషెంట్స్ని చూడడం లేదు. అయితే చనిపోతుంటే మీరు అసలు మానవత్వం లేదా? ఇది రాక్షస పాలన ఏంటి? అసలు ఏం జరుగుతుంది? మీకు అపోజిషన్ పార్టీ ఉన్నదన్న విషయం గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ గారికి క్యాడర్ ఉంది, ఎంతో శక్తివంతమైన లీడర్స్ ఉన్నారు, మేధావులు ఉన్నారు, వారందరూ కూడా అడుగు ముందుకేస్తున్నారు. ఖబర్దార్, ప్రజాసేవ పైన శ్రద్ధ పెట్టండి. మీరు ఇంకా రాజకీయాలు మానుకోనండి. జై తెలంగాణ.
నమస్కారం. ఇగో ఇక్కడ పోలీసు వాళ్ళు మమ్మల్ని వ్యాన్లో తీసుకొని పోతా ఉన్నారు. గాంధీ హాస్పిటల్ దగ్గర అనవసరంగా మమ్మల్ని అరెస్ట్ చేసి వ్యాన్లో గుక్కేసి తీసుకుపోతా ఉన్నారు. ఏ పోలీస్ స్టేషన్ అనేది కూడా కరెక్ట్గా చెప్పట్లేదు. వాళ్ళకు కూడా కరెక్ట్గా తెలియదు. వాళ్ళకు పైనుంచి ఏం ఆర్డర్స్ వస్తున్నాయో, గవర్నమెంట్ ఏం ఆర్డర్ ఇస్తుందో తెలియదు. కానీ మమ్మల్ని ఒక దేశద్రోహులాగా, ఓ నక్సలైట్ లాగా, గుండాలాగా పట్టుకొని పోతా ఉన్నారు. ఏడికి తీసుకుపోతున్నారు అనేది కూడా తెలియదు. తిప్పుతా ఉన్నారు హైదరాబాద్ లోపల. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం.